Bigg Boss season eight తెలుగులో మరో నెల రోజుల్లో ప్రారంభం కానుంది. సెప్టెంబర్ నెలలో రెండో ఆదివారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ అంటున్నారు. కంటెస్టెంట్స్ ఎంపిక పూర్తి కాగా ఓ స్టార్ హీరో పేరు తెరపైకి వచ్చింది. బిగ్ బాస్ తెలుగు ఎయిట్ వచ్చేస్తుంది. ఆడియన్స్ రెండు నెలల ముందు నుంచే ఈ మూడ్లోకి జారుకున్నారు. కంటెస్టెంట్స్ ఎవరని? హోస్టింగ్ నాగార్జునే చేస్తారా లేక మరొకరు వస్తారా? షో ఎలా ఉండబోతుంది? ఇలా అనేక సందేహాలు బిగ్ బాస్ లవర్స్ మైండ్లో రన్ అవుతున్నాయి. జూలై ఇరవై ఒకటిన Nagarjuna Bigg Boss season eight promo launch చేశారు. తన అధికారిక ట్విట్టర్లో పోస్ట్ చేశారు. మీకు అన్లిమిటెడ్ వినోదం పంచేందుకు తిరిగి వస్తున్నామని కామెంట్ జోడించారు. నాగార్జున పోస్టుతో ఒక క్లారిటీ వచ్చేసింది. ఈసారి కూడా బిగ్ బాస్ హోస్టింగ్ బాధ్యతలు ఆయనే తీసుకున్నట్టు చెప్పకనే చెప్పారు. వరుసగా ఆరో సీజన్ని నాగార్జున తన ఆధ్వర్యంలో నడిపించనున్నారు. కాగా బిగ్ బాస్ ఎయిట్ లోగో చూసిన బిగ్ బాస్ రివ్యూవర్స్ అంచనాలు వేస్తున్నారు. సీజన్ ఎయిట్ డిజైన్ ఇలా ఉంటుందని మైండ్ బ్లోయింగ్ డీటెయిల్స్ రివీల్ చేస్తున్నారు. సీజన్ సిక్స్ ఫ్లాప్ కావడంతో సీజన్ సెవెన్ కొత్తగా డిజైన్ చేసి సక్సెస్ అయ్యారు. ఉల్టా ఫల్టా అంటూ ప్రేక్షకులకు కొత్త అనుభూతిని పంచారు. గతంలో చూడని పవర్ అస్త్ర, ఫినాలే అస్త్ర వంటి కాన్సెప్ట్స్ సీజన్ సెవెన్లో మనం చూశాము. లాంచింగ్ ఎపిసోడ్స్లో రెండు నిర్వహించడం కూడా కొత్త టెక్నిక్. లాంచింగ్ ఎపిసోడ్లో ఎపిసోడ్ రోజు పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ని పరిచయం చేసిన నాగార్జున ఐదు వారాల తర్వాత మిలి మినీ లాంచ్ ఈవెంట్ నిర్వహించి మరో ఐదు మంది కంటెస్టెంట్స్ని హౌస్లోకి పంపారు. ఇది టీఆర్పీ పరంగా బాగా కలిసొచ్చింది. ఈ క్రమంలో సీజన్ సెవెన్కి మించి భిన్నంగా సీజన్ ఎయిట్ రూపొందిస్తున్నారనే వాదన మొదలైంది. అనూహ్యంగా ఈసారి బిగ్ బాస్ షోలో రెండు హౌసులు ఉంటాయట. ఒక మెయిన్ హౌస్, రెండోది లూప్ హౌస్. మెయిన్ హౌస్లోకి రావాలంటే కంటెస్టెంట్స్ కష్టపడాల్సి ఉంటుంది. గేమ్స్, టాస్క్లో సత్తా చాటిన వారు మెయిన్ హౌస్లోకి వచ్చి బిగ్ బాస్ షోలో తమ జర్నీ కన్ఫర్మ్ చేసుకుంటారు. ఇక YouTuber Bunchik Bablu, Kumari aunty, Barrelakka, Ritu Chowdary, Amrutha Pranay, Yadamma Raju, Sonia Singh, my village show Anil, Shweta Naidu, Vinod Kumar contestants లిస్టులో ఉన్నారని సమాచారం. తాజాగా మరొక స్టార్ పేరు వినిపిస్తుంది. Hero Abbas Bigg Boss eight కంటెస్టెంట్స్గా కంటెస్టెంట్లో ఎంపికయ్యారట. అబ్బాస్ ఒకప్పుడు లవర్ బాయ్ ఇమేజ్తో స్టార్ హీరో హోదా అనుభవించాడు. ప్రేమదేశం సినిమాతో అబ్బాస్ సిల్వర్ స్క్రీన్కి పరిచయం అయ్యాడు. వినీత్, అబ్బాస్, టబు కాంబోలో వచ్చిన ప్రేమదేశం బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. అప్పట్లో అబ్బాస్ హెయిర్ స్టైల్కి ఒక ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఫ్యాన్ బేస్ ఉండేది.
అబ్బాస్ క్రాఫ్ అని ప్రత్యేకమైన హెయిర్ స్టైల్ పాపులర్ అయింది. అయితే అబ్బాస్ కెరీర్ గ్రాఫ్ వేగంగా పడిపోయింది. హీరో నుండి సపోర్టింగ్ రోల్స్ చేయడం మొదలుపెట్టారు. యాక్టింగ్ వదిలేసి విదేశాల్లో స్థిరపడ్డాడు. ఇటీవల తిరిగి ఇండియా వచ్చినట్లు సమాచారం. బిగ్ బాస్ మేకర్స్ అబ్బాస్ని సంప్రదించగా ఆయన పచ్చజెండా ఊపాడట. ఈ మేరకు ఓ న్యూస్ వైరల్ అవుతుంది. చూద్దాం ఈ షోలో అబ్బాస్ పాల్గొంటున్నారా లేదా అన్నది.